ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి ఇరవై రెండవ తారీఖున దైవమర్మములు అను పుస్తకంలో నుండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును. అనేకులు దేవుని సేవించుట యందు గర్వించెదరు. దేవుని వాక్యము ఎరగక వారికి గల డిగ్రీలను బట్టి, తత్వజ్ఞానమును బట్టి అతిశయపడుదురు. మనుషుల మెప్పు పొందుటకై లౌకికమైన జ్ఞానం మీదను రాతి కట్టడముల మీదను ఆధారపడుదురు. సువార్త ప్రకటించుటకు కెమెరాలపై, ఇతర సాధనములపై ఆధారపడుదురు. వాక్యమును వాడవలసిన రీతిగా వాడరు. ప్రసంగములు చేయనప్పుడు మాత్రము వారు చెప్పుదారిని సమర్థించుకొనుటకు బైబిల్ నందు కొన్ని వచనములు చదివి వినిపించుదురు. దేవుని వాక్యమునకు విరోధముగా నడుచు ప్రజలు ఎన్నడూ వర్ధిల్లరు. మన జాతి గర్వము, విద్యా గర్వము, సంస్కార గర్వములను విరగ్గొట్టుటకు దేవుడు అనేక పద్ధతులను వినియోగించును. ఆయన శిరసత్వం క్రిందికి వచ్చి ఆయన ఆధిపత్యం అంగీకరించి దీనత్వము, సంపూర్ణ విధేయత కలిగి ఉండుట ద్వారానే దేవుడు గృహమును కట్టగలము. ఈ సత్యమును బోధించుటకే మన ప్రభు తన పూర్ణ మహిమతో కాక సాత్వికుడై గాడిద పిల్లనెక్కి యెరూషలేమునందు ప్రవేశించెను. దారి వెంబడి పరవబడిన బట్టలపై గాడిద పిల్ల నడుచుట ద్వారా దానికి ఘనత కలిగెను. అది విధేయత చూపక తన్నుటకు ఆరంభించినచో పరవబడిన బట్టలపై నడుచు ఆధిక్యత, ఘనత దానికి దొరికి ఉండేది కాదు. ప్రభువైన యేసుక్రీస్తును సరైన విధముగా మనము హెచ్చించిన యెడల మనకును అట్టి ఘనత కలుగును. దైవ సేవకులమైన మనలో మానవరీతిగా ఎట్టి ఘనతయు లేదు. అయితే ప్రభువునకు సంపూర్ణంగా విధేయత చూపినప్పుడే మనం ఎక్కడికి వెళ్ళినను మనపై దయయు ప్రేమయు అనేక విధములుగా కుమ్మరింపబడును. మనము ఊరి గాడిద వలె తన్నుటకు ఆరంభించినచో మనము కూడా దెబ్బలు తిందుము. దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమెన్.